హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇది శనివారం రోజు వీడియో అండి. పూరీలు చేసిన తర్వాత ఈ వీడియో మాత్రం శనివారం డే అండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ రొటీన్ లైఫ్, నా డైలీ లైఫ్ చూడండి. నా లైఫ్ స్టైల్ అనేది, అంటే నేను రోజు ఏం పని చేస్తాననేది ఈ వీడియోలో పర్టికులర్గా కనిపిస్తుంది చూడండి. ఒక హౌస్ వైఫ్కు ఎన్ని వర్క్స్ అండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇటు ఫ్యామిలీని చూసుకోవాలి, ఇటు భర్తను, పిల్లల్ని, ఇంట్లో వర్క్స్, వాళ్ళని చదివిపియడం, రాపియడం చూడండి. ఇంకా ఆ రోజు శనివారం అండి. శనివారం నేను ఎర్లీ మార్నింగ్ లేచాను. లేచిన తర్వాతకైతే టిఫిన్ ఇట్లా చేసిన తర్వాతకి పూజ చేశాను. పూజ అయిపోయిన తర్వాతకైతే ఇంకా నిన్నటి వీడియోలో అయితే చూసారు కదా, అది కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా పాప అయితే స్కూల్ డ్రెస్సెస్ ఉండేనండి. చూడండి ఎన్ని స్కూల్ బట్టలు, ఎన్ని సాక్సెస్ అండి. ఒక్కసారి ఒక్కరోజు ఒక పని స్టాప్ చేస్తే నెక్స్ట్ డే అయితే విత్ పనిష్మెంట్తో అండ్ ఫైన్తో పడ్డట్టు పని కూడా అలాగే పడుతుంది కదండి నాకు తెలిసి అయితే. చూడండి అక్కడ మడిచి ఆరేయాల్సిన బట్టలు, అక్కడ ఆరేసిన బట్టలు చూడండి. అసలు మా ఇంట్లోనైతే దండాలు ఖాళీ ఉండేయండి. ఎలా అంటే ప్లాట్ఫారం మీద, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం మీద ఒక ట్రైన్ పోవడంతోనే మళ్ళీ నెక్స్ట్ ఇంకో ట్రైన్ వచ్చినట్టు నా వర్క్ దండాల మీద అట్లా ఉంటుందండి. ఇంకా ఆ బట్టలు తీస్తానో లేదో మళ్ళీ బట్టలు వేయాలండి. ఇంకా బట్టలు తీయాలి, బట్టలు వేయాలి, బట్టలు మర్చేయాలి, వాషింగ్ మిషన్లో మళ్ళీ బట్టలు వేయాలండి. మార్నింగ్ డైలీ ఇదే లైఫ్ చూడండి ఎన్ని బట్టలు ఆ రోజైతే. అసలు నాకు ఆ రోజైతే క్షణం తీరిక లేదండి. శనివారం రోజు క్షణం తీరిక లేని పని అండి. దాని తర్వాతకి పూజ సామాన్లు, అసలు డే అంతా కంటిన్యూగా వర్కే అయిపోయిందండి. చూడండి ఎన్ని టవల్స్ అండి. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ సండే అండి. సండే రోజు మళ్ళీ పూజ ఉంటుంది మా ఇంట్లో. సో టవల్స్ ఎట్లకైనా యూజ్ ఉంటుంది. ఇంకా అన్నీ చూడండి, అసలు స్పేస్ లేదు. ఒక రోల అంటే ఈ బాల్కనీలో ఒక 4 అండి, 4 దండాలు ఉంటాయి. 4 దండాలకు అసలు స్పేస్ అనేది సరిపోలేదు. ఇంకా నేను వీడియో పర్టికులర్గా తీయలేదులేండి, ఎందుకంటే నాకు వీడియో అనేది పర్టికులర్గా తీయడానికి అయితే రాలేదు. చూడండి ఎన్ని బట్టలు, ఎన్ని బట్టలు అండి. అసలు ఒక్కరోజు పెండింగ్ చేస్తే ఇదే చెప్తున్నా కదండి, విత్ పనిష్మెంట్ అండ్ శిక్ష ఆడవాళ్ళకి ఇది తెలుసా అండి. అదే అనే చెప్పచ్చు. ఆడవాళ్ళు ఒకరోజు పని ఆఫ్ చేస్తే అది వాళ్ళకి పనిష్మెంట్ శిక్ష అని చెప్పచ్చు నేనైతే. చూడండి దాని తర్వాతకైతే ఇందాకలా పిండ ముందుకు చూపించిన కదా, పిండిన తర్వాత బట్టలు చూడండి. మా పాపే 3 స్కూల్ యూనిఫామ్స్ అండి. ఇంకా ఆరేయడానికి స్పేస్ లేదండి. సో ఇంకా పిండేసిన తర్వాతకి నీళ్ళు ఆరుతాయి అనేసి అక్కడైతే ఆరేసాను. లేదండి నేను వాషింగ్ మిషన్లో వేసాను. పిల్లల స్కూల్ డ్రెస్సులు మాత్రం నేను హ్యాండ్తో వాష్ చేస్తానండి. నేను వాషింగ్ మిషన్లో వేయను, ఎందుకంటే వాషింగ్ మిషన్లో వేస్తే పిల్లల బట్టలు స్కూల్ డ్రెస్సెస్ కదండి, వాటికి మరకలంటే పాడైపోతాయని పిల్లల బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్లో వేయను. ఇంకా అంటే పిల్లల బట్టలు అంటే స్కూల్ డ్రెస్సెస్ అండి, ఓన్లీ స్కూల్ డ్రెస్సెస్. సాక్సెస్ మాత్రం నేను వేయనండి, మా హస్బెండ్ సాక్సెస్ ఇవన్నీ. దాని తర్వాతకి ఈవినింగ్ రొటీన్ చూడండి.
మళ్ళీ 4 అయిందో లేదో అక్కడ చూడండి గ్యాస్ క్లీనింగ్ చేశాను. దాని తర్వాతకి డైనింగ్ టేబుల్ క్లీన్ చేశాను. దాని తర్వాతకి రైస్ పెట్టానండి. చూడండి ఎంత పని ఆ రోజైతే, క్షణం తీరిక లేని పని. అక్కడ చూడండి ఎన్ని బట్టలు మడిచేయాల్సిన బట్టలు, డైలీ పిచ్చెక్కి పోతుందండి. బట్టలు తీయడం చీరలేయడం, బట్టలు తీయడం చీరలేయడం అండి. ఇంకా నాకు విసుగొచ్చేసిందండి. ఇంక ఈ బట్టలు ఇట్లుంటే నడవదు, ఇంకా ముందు బోనాల ఫెస్టివల్ ఉంది, ఇల్లంతా సెట్ చేసుకోవాలనేసి ఇంకా కిందనైతే ఒక బెడ్షీట్ వేసానండి. అంటే అసలు యాక్చువల్లీ బట్టలకు సపరేట్ చాప పెట్టాను, బట్ మా హస్బెండ్ రీసెంట్ టైంలో చేపలు పడుకుంటున్నారు. సో నాకు అట్లా ఇష్టం ఉండదండి. ఇంకో కొత్త బెడ్షీట్ అయితే వేసాను, పిండింది వేసి ఆ బెడ్షీట్లోనైతే ఆ బట్టలు వేసాను. తర్వాత సాక్సెస్ చూడండి ఎన్ని సాక్స్లు అండి, మా పాపై మా హస్బెండ్ సాక్సెస్ అండి. మళ్ళీ దాని తర్వాతకి స్కూల్ బట్టలు చెప్పాను కదా, పాప స్కూల్ బట్టలు అవన్నీ తీసేసానండి అక్కడ నుండి. తీసిన తర్వాతకి ఇటు సైడు ఈ టవల్స్ ప్లేస్లో మళ్ళీ స్కూల్ బట్టలు అయితే వేసాను. చూడండి ఇంకా బట్టలు ఆరలేదని అక్కడ మీ అందరికీ చెప్తున్నాను. చూడండి ఎన్ని సాక్సెస్, క్షణం తీరికలేని పని అండి మనది ఆడవాళ్ళది. ఇంకా మనకి ఆడవాళ్ళకు ఒక పనిష్మెంట్ పెండింగ్ వర్క్ అనేది పెండింగ్ వేస్తే పనిష్మెంట్ అండ్ ఫైన్ పెనాల్టీ అనే చెప్పచ్చు. సాక్సెస్ ఇన్ని రోజులు ఆపినందుకు చూడండి. అయితే అప్పుడు దాని తర్వాతకి తీసి బట్టలు ఇటు ఆరేసాను. మళ్ళీ దాని తర్వాతకి తీసి అయితే బట్టలు నైట్ టైం కదండి అన్నీ సెట్టింగ్ చేశాను. ఆ లోపల బట్టలన్నీ మడిచేసానండి. మడిచేసిన తర్వాతకి ఇక్కడ దండాలు కాలైతాయి కదండి, ఆ ప్లేస్లలోనైతే ఈ బట్టలు తీసుకొచ్చి అయితే ఇటు సైడ్ అయితే వేసానండి. ఎంత కోపం వచ్చిందో ఆ రోజు నాకైతే, ఎంత చిరాకు లేచిందో. ఇంకా మా హస్బెండ్ మీదనైతే నేను అరిచానండి అసలు. ఇంకా ఏందండి అసలు మీరు కొంచెం కూడా నాకు హెల్ప్ చేయరు, అసలు నాకు కొంచెం కూడా హెల్ప్ ఉండదు అనేసి తన మీద నేనైతే అరిచానండి. ఇంకా దాని తర్వాతకి ఇది సండే రోజు అండి. ఇంకా సండే రోజు ఎర్లీ మార్నింగ్ లేవడమే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను చూడండి. ఎందుకంటే నా డైలీ లైఫ్ నేను ఎట్లా ఉంటాను అనేది మీకు తెలియాలి కావాలి కాబట్టి వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా ఆదివారం లేచి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాతకి బయట కూడా గేట్ తీసానండి. ఆదివారం అన్నా మెల్లగా లేద్దాం, మెల్లగా ఉందామంటే ఆ రోజు కూడా మాకు లేవలేని పరిస్థితి. ఎందుకంటే ఆదివారం రోజు కూడా మా ఇంట్లో పూజ ఉంటుందండి. సో ఎందుకైనా పూజ కోసమైనా నేను తొందరగా లేవాల్సిందేనండి, తప్పదండి. ఇంకా నా లైఫ్, నా జీవితం ఇంతేనండి. ఇంకా అడ్జస్ట్ కావాల్సిందే, కాంప్రమైజ్ లైఫ్. ఎందుకంటే మన పిల్లలు, మన హస్బెండ్, మన సంసారమే కదండి, ఎవరి కోసమో కాదు. I mean దేవుళ్ళకి ఎంత మొక్కితే మనకు కూడా అంత బ్లెస్సింగ్ ఇస్తారు కదండి, అంత ఆశీర్వాదిస్తారు కదా. ఇంకా మా పాప ఇక్కడ ఉంటుంది, మమ్మీ నేనే హెల్ప్ చేయాలా, మమ్మీ నేనే హెల్ప్ చేయాలనేసి మా పాప అంటుందండి. చేయని చెప్పానండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.